శివాయ గురవే నమః. అయ్యా, మనం ప్రవచన భారత్లో భాగంగా కాళిదాస చరిత్ర 9వ అధ్యాయాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇక్కడ భోజ మహారాజు కవిచంద్రుల యొక్క సమావేశం చేస్తూ ఉన్నాడు. ఆ నిండు పేరోలగంలో అనేక సమస్యలు వస్తూ ఉంటే అన్నిటినీ కూడా కాళిదాసు అలవోకగా పూర్తి చేస్తున్నాడు. అనేక ఇతిహాసాలు చెబుతున్నాడు, అనేక చతురోక్తులు చెబుతూ ఉన్నాడు. ఇలా ఉండగా నిత్యం అదే పని వాళ్ళకి కవితాగోష్ఠి జరుగుతూ ఉన్నది. ఒకసారి ఎందుకో కాళిదాసు మహారాజుతో విభేదించాడు. అంతదాగేడా చాలా కోపం అలక చెందాడు. ఆ సభ వీడి విడిపోయాడు ఆయన. సరే, కొంతకాలం ఆయనే వస్తాడు కదా, వెళ్ళినవాడు ఎంతకాలం ఉంటాడు, మన విడిచిపెట్టి ఆయన ఎక్కడ ఉంటాడు అనుకున్నాడు. ఈయన తేలిగ్గా తీసుకున్నాడు. ఎప్పటికీ కాళిదాసు రాకపోయేసరికి ఈయన అతని వియోగాన్ని తట్టుకోలేకపోయాడు. కాళిదాసు సరస్వతి అంశ, భోజరాజు బ్రహ్మదేవుని అంశ అంటారు. అలాగా కాళిదాసును వెతుక్కుంటూ భోజుడు బయలుదేరాడు. అనేక చోట్ల చూసినప్పటికీ కూడా ఎక్కడా ఆయన జాడ కానరాలేదు. ఇలా ఉండగా ఒక రోజున ఉదయాన్నే పలక మీద బయలుదేరి పెడుతున్నాడు ఆయన. పెడుతుంటే బోయిలు మోస్తూ ఉన్నారు, చుట్టూ మంత్రాంగం, సైనికులు అంతా కూడా ఉన్నారు, పరివారం అంతా కూడా. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఈ పలకి బోయలలో ఒక అతను కాలు బెడికి నడవలేకపోయాడు. వెంటనే గమనించి పలకే ఆపు చేశారు. అయ్యా ఇలా ఉంది రాజుతో చెప్పాడు, చూడండి చుట్టుపక్కల ఎవరన్నా ఉంటారేమో చూడండి అన్నాడు ఆయన. ఒకచో తల బాగా చుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ బాగా చుట్టుకుని. సరే, అతను ఇలా రా అన్నారు. చిత్తం బాబయ్య ఏమిటయ్యా అన్నారు. ఏం లేదు, ఈ పలకే మోయడానికి ఒక వ్యక్తి కావాలి మాకు, అంచేత నువ్వు రా అంటే చిత్తం బాబయ్య అన్నాడు. ఆయన ముఖం చూసేటప్పటికీ ఎందుకో భోజరాజుకి అనుమానం కలిగింది.
అనుమానం కలిగి ఒకటి ఇతనే కాళిదాసేమో అనుకుని మళ్ళీ ఉత్తర క్షణంలో ఛ, ఇతను కాళిదాసు ఎందుకు అవుతాడు, కాళిదాసు పలకి ఎందుకు మోస్తాడు, మహానుభావుడు, మహాకవి, మహావిద్వాంసుడు, నా ఆలోచన తప్పు అనుకున్నాడు. సరే, పలకే పెడుతోంది, కాళిదాసు కూడా పలకే మోస్తూ ఉన్నాడు. అలా కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ ఈ అనుమానం మరికాస్త పెరిగింది దీనికి. ఒకవేళ ఈయనే కాళిదాసు ఏమో. అసలు మనిషికి అనుమానం రాకే కూడదు. వచ్చిందా అది తీరేదాకా నిద్ర పట్టదు, తిండి తినలేం, ఒక చోట ఉండలేం, చాలా అవస్థ, అక్కడి నుంచి అన్ని అవస్థలే అనుమానం తీరేదాకా కూడా. అందుచేత ఈయన ఏం చేశాడు, ఆయన తెలుసుకోవాలంటే సంస్కృతంలో ఒక పదం చెబితే రెండో పదం ఖచ్చితంగా అతను చెబుతాడు. పూర్వార్థం ఉండేలా ఒక పాదం చెప్పినట్లయితే ఉత్తరార్థం ఆయన చెబుతాడు. అప్పుడు ఈయన కాళిదాస కాదా అన్న విషయం మనకి అవగతం అవుతుంది అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడయ్యా అంటే, అయమాందోళికా దండస్తవ బాధతి కిం భుజౌ అన్నాడు. అనేటప్పటికీ వెంటనే కాళిదాస్ అన్నాడు కదా, నాయమాందోళికా దండస్తవ బాధతి బాధతే అన్నాడు. చూడండి, మహాకవులు, సంస్కృత పండితులు, పుంభావ సరస్వతులు, మహానుభావులు, వాళ్ళు అపశబ్దం పలికేటప్పటికి తట్టుకోలేక దాన్ని సరిచేసేదాకా వాళ్ళు ఉండలేరు. అది మహాత్ముల యొక్క లక్షణం. కాళిదాసు సాక్షాత్తు సరస్వతి అవతారం. అందుచేత వెంటనే చెప్పేశాడు. అంటే ఏమిటయ్యా అంటే, బాధతి అనే ప్రయోగం అంటే ఈయన పలకలో ఉన్నాడు కదా, ఈ పలకి యొక్క వెదురు బొంగు నీ భుజం మీద ఉన్నది, అది నిన్ను బాధిస్తోందా అన్నాడు. బాధిస్తోందా, బాధిస్తోంది అన్నాడు. అంటే ఈయన పలకలో కూర్చుని ఆయన మోస్తున్నాడు. మోసేవాడికి ఎలాగా నొప్పిగా ఉంటుంది కదా, నొప్పిగా ఉందా అంటే ఎలా ఉంటుంది? మనమే ఓ లెంపకాయ కొట్టేవాడిని, నొప్పెట్టిందా అయ్యో పాపం అంటే ఎలా ఉంటుందండి? అలా అనేటప్పటికీ ఆయనకి నొప్పి తోచింది. అప్పుడు ఏమన్నాడయ్యా, అయ్యా ఈ పలకి ఈ వెదురు బొంగు నన్ను బాధించటం లేదు, నీ బాధతి అనే అపశబ్దం ఉంది చూసావా, అది నన్ను బాధిస్తుంది అన్నాడు. బాధతే అని చెప్పవలసింది బాధతి అన్నాడు ఆయన. ఇది నన్ను బాధిస్తుంది అన్నాడు. వెంటనే పలకిని ఒక దూకు దూకాడు ఈయన. అయ్యా మహానుభావ, ఈ వేషంలో ఉన్నారా మీరు, నన్ను మన్నించండి. ఆయన కాళ్ళ మీద పడి సాష్టాంగ దండ ప్రమాణం చేసి మరి అదే పలకలో ఆయన్ని ఎక్కించుకుని తిన్నగా వెనక్కి ధారానగరం వచ్చేసాడు.
కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచేటప్పటికీ అంటే అంతఃపురంలోకి ఎవ్వరూ కూడా మగ పురుగు కూడా లోపలికి వెళ్ళనివ్వరు. అంతటి కట్టుదిట్టంగా ఉంటుంది రాజాంతఃపురం. అత్యంత సమీప బంధువులు, సన్నిహిత బంధువులు మాత్రమే లోపలికి వెళ్ళాలి. అటువంటిది ఈ కాళిదాసు కూడా యథేచ్ఛగా లోపలికి వెళ్ళడం రావడం చేసేవాడు. ఎంచేత అంత భక్తి ఉన్నది కాళిదాసు అంటే, వాళ్ళకి ప్రేమ ఉన్నది, అభిమానం ఉన్నది. మరి అనేక సమస్యల నుంచి బయటపడేసినాడు ఆయనే. అంచేదానికి అడ్డు ఆపు లేదు. హాయిగా వెళ్ళడం, ఆ భానుమతితో మాట్లాడడం, మామూలుగా విషయాలన్నీ మాట్లాడేవారు, సంసార విషయాలన్నీ కూడా, రాజా మరి మిగిలి అన్ని విషయాలు మాట్లాడేవారు వాళ్ళు. ఇలా ఉండగా చాలామందికి కవులకి ఈర్ష్యాద్వేషాలు పట్టుకున్నాయి. ఎంచేతంటే ఒకడికి పేరు వస్తూ ఉంటే రెండో వాడికి చాలా ఈర్ష్యగా ఉంటుంది. అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. కాస్త పచ్చగా ఉంటే మనం తట్టుకోలేము. వాడు ఎప్పుడైతే మనం పైకి రావాలనుకోం, వాడు ఎప్పుడైతే ఎప్పుడు కింద పడిపోతాడో ఎదురు చూస్తూ ఉంటాం. ఇది అవలక్షణం. ఇది మానవ నైజం కూడా ఇంత ఇలా ఉంది ఈ రోజులో కూడా. ఈ రోజులో మరీ ఎక్కువగా ఉంది. ఆ రోజులో అక్కడక్కడ ఉండేది, ఇప్పుడు అన్ని చోట్ల అదే ఈర్ష్యా ద్వేషాలే ఉన్నాయి ఇప్పుడు. సరే, ఏదో విధంగా ఈయన మీద నింద పడేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళు చెవులు కొనుక్కుంటున్నారు. ఒరే, వీడు రోజు అంతఃపురంలోకి వెళుతున్నాడు, ఏం ఉండదంటావా? ఏమో అంటే అక్కడ ఓ మాట వదిలేసి ఎదురు చూస్తారు, మళ్ళీ వాడు ఊహించుకుంటాడని ఎదురు చూస్తారు వీళ్ళు. అలా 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 మాటలు నోరు దాటితే మొత్తం జగత్తు దాటేస్తుందన్నారు. అలా అలా చెవులు కొరుక్కుంటున్నారు. ఈయన కర్ణాకర్ణికగా గాలి వార్త కింద ఈయన చెవిని పడింది. అది మహారాజా చెవిని పడింది. అప్పుడు సరే ఆయన పట్టించుకోలేదు. ఎంచేతంటే మహానుభావుడు కాళీవరప్రసాదుడు, అంతఃపురద్రోహం ఆయన చెయ్యడుగాక చెయ్యడు. తప్పు లెంపట వేసుకున్నాడు. ఈ ఆలోచన రావడమే తప్పు నాకని లెంపటేసుకున్నాడు. మరి కొంతకాలం గడిచింది. కొంతకాలానికి ఒక మహాశిల్పి వచ్చాడు. ఈయన ఆస్థానంలోకి వచ్చి, మహారాజా, నేను ఎటువంటి శిలనైనా సరే జీవం ఉట్టిపడేటటువంటి శిల్పాన్ని చేస్తాను. ఇటువంటి గండశిలని బండశిలని నాకు ఇవ్వండి, నేను జీవం ఉట్టిపడేలా చేయగలను, శిల్పంగా మలచగలను అన్నాడు. నేను చాలా పేరొందిన స్థపతిని, కొన్ని వేల శిల్పాలు చెక్కాను ఇప్పటికి, అన్నీ సజీవంగా ఉన్నాయి అని చెప్పేటప్పటికీ ఈయనకి ఒక ఆలోచన వచ్చింది. అంటే మహారాణి భానుమతీదేవి గారి యొక్క ఆ విగ్రహాన్ని తయారు చేయించాలి అనేటటువంటి చెక్కించాలని ఆలోచన వచ్చింది. అంటే రాణిని వాడు చూడటానికి వీలు లేదు, మరి లోపలికి వెళ్ళనివ్వరు కదా అవన్నీ. ఆవిడ యువతలకి రాదు, ఉంటే పరదా, యువతలకు వస్తే పరదా ఉంటుంది. అంటే అందరూ ఆవిడ కనిపిస్తారు, ఆవిడ ఎవరికి కనిపించదు. ఒక చిత్రపటాన్ని తెప్పించి అంతకు ముందు ఉన్నది అది శిల్పికిచ్చి ఇది శిల్పంగా తయారు చేయన్నాడు. మరి సరే, అక్కడే వెంటనే ఆ శిల్పికి ఒక గదిని ఏర్పాటు చేశారు, ఒక మందిరం ఏర్పాటు చేశారు. ఏకాంతంగా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. చూడండి, అప్పుడు సమయ నిబంధన లేదు. ఖచ్చితంగా 8 గంటలు రావాలి, 12 గంటల దాకా చేయాలి, 2ంటికి రావాలి, 6 గంటల దాకా చేయాలి, రోజుకి 8 గంటల పని అని చెప్పి ఇప్పుడు ఒత్తిడి చేసినట్లుగా ఇప్పుడు ఎవరు ఒత్తిడి చేయట్లే, చేస్తే చేసేవాళ్ళు కూడా లేరు ఇంకా. అలాగే అప్పుడు సమయ నిబంధనలు లేవు. ఇప్పుడు కొన్ని చోట్ల ఉన్నది ఈ కర్మాగారాలు వీటి విషయంలో ఈ వీటి కట్టే సమయంలో వాళ్ళు సమయానికి వెళ్ళవలసిందే, వెళితే ఆ రోజు తీసుకుంటాడు, బయటికి పంపించేస్తాడు. అలాగా సమయ నిబంధన లేదు, ఫలానప్పుడు చెక్కాలని లేదు. ఆ శిల్పికి మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే అప్పుడు చెక్కుతాడు, అప్పటిదాకా అడిగేందుకు లేదు. వారాలు పట్టచ్చు, నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు. ఇలా ఆయన కూడా తదేక దృష్టితో శిల్పాన్ని చేస్తూ ఆ చిత్రం దగ్గర పట్టుకు చేస్తున్నాడు. కొంతకాలం గడిచేటప్పటికీ ఇప్పుడే 6 మాసాలు కావస్తుంది. ఎందుకో దైవికంగా కాళిదాసు అలా పెడుతున్నాడు. అలా పెడుతుంటే ఇది శిల్పం ఎక్కడి దాకా చేసాడో చూద్దామని చెప్పి లోపలికి వచ్చాడు ఆయన. ఏమయ్యా ఎక్కడి దాకా వచ్చిన శిల్పం? రెండు బాబయ్య అన్నాడు. అంటే ఈ శిల్పం అంతా కూడా మహారాణిని చూడక్కర్లేదా, ఆ శిల్పాన్ని చూస్తే అంత ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అయితే అంతకు ముందు ఆ శిల్పం అంతా చేసిన తర్వాత బొట్టు పెట్టాడు ఆయన శిల్పి. ఆ శిల్పానికి బొట్టు పెడితే వెళ్ళి ఇక్కడ తొడభాగంలో పడింది వచ్చి, బొట్టు ఇక్కడ నిలవకుండా తొడభాగంలో పడింది. అలా పడేటప్పటికీ ఆశ్చర్యపోయాడు. మళ్ళీ వెంటనే చంపేస్తాడు మహారాజు, ఇలా మరకలు గట్టా ఉండడానికి వీలు లేదు కదా. శుభ్రంగా చెరిపేసి మళ్ళీ బొట్టు పెట్టాడు. మళ్ళీ వచ్చేది అక్కడే పడింది. ఎన్నిసార్లు చేసినా అలాగే అవుతుంది. ఈ అప్పుడే కాళిదాసు వచ్చాడు. ఎలా ఉందో శిల్పం బాగానే చెక్కానంటే చూసుకోండి బాబయ్య, కానీ నేను ఎన్నిసార్లు ఈ బొట్టు దిద్దినప్పటికీ కూడా అది ఇక్కడ పడుతోంది అన్నాడు. ఒకసారి నేను అలా చూశాడు. ఏమోనయ్యా, ఒకవేళ ఆవిడకి అక్కడ ఏ పుట్టుమచ్చ ఉందేమో తొడ మీద, అలా ఇప్పుడు మంచి ఇక్కడ మళ్ళీ పెట్టమన్నాడు. మళ్ళీ పడితే ఇక్కడే పడింది వచ్చి, దీన్ని చెరపకుండా ఇక్కడ బొట్టు పెట్టమన్నాడు. దీన్ని చెరపలేదు. ఈ బొట్టు పెట్టేటప్పుడు యథాతథంగా అక్కడ ఉండిపోయింది బొట్టు. ఇదేమిటి బాబయ్య అన్నట్ట. ఏమో ఒకవేళ ఆవిడకి ఏ పుట్టుమచ్చ ఉందేమో అక్కడ, నువ్వు చెక్కేది సజీవ శిల్పం, ఆవిడ ఎలా ఉంటే అలా వచ్చేస్తుంది ఇక్కడ. అయ్య బాబాయ్, రాజుగారు చంపేటండి, తలకాయ తీసేస్తారు, నీకేం భయం లేదు, నేనున్నాను కదా, నేను చెప్పాను చెప్పేలాగా అన్నాడు ధైర్యంగా ఆయన. అనేటప్పటికీ ఆ మర్నాడు ఈ శిల్పాన్ని చూడడానికి రాజుగారు వచ్చాడు అక్కడికి. అలా చూసేటప్పటికీ ఆశ్చర్యపోయాడు. శభాష్, గొప్పగా చెక్కేవారు ఆయన అన్నాడు. చూసి నీకు ఏం కావాలో అడుగు, ఏం కావాలో అడుగు అందాం అనుకుంటూ లోపల అనుకుంటే ఏవైనా మనం ఏదైనా ఇవ్వచ్చు అంటే అక్కడ ఆ కళకి విలువ కట్టలేము, ఏదైనా ఇవ్వచ్చు అనే భావం వచ్చింది. స్వల్ప పైనుంచి కింద దాకా చూస్తుంటే ఈ తొడ మీద ఈ మచ్చ కనిపించింది. మచ్చ కనిపించేటప్పటికి ఏమి రా ఇది, ఇదేమిటని అడిగాడు ఆయన. వాడు భయపడుతూ, అయ్యా నేను ఎన్నిసార్లు బొట్టు పెట్టినా అక్కడే పడుతోందండి, మరి ఈ లోపల కాళిదాసు గారు వచ్చారు, ఆయన శిల్పాన్ని చూసి చాలా బాగుందన్నారండి, ఇక్కడ ఈ మచ్చ చెరపకుండా బొట్టు పెట్టమన్నారండి, పెట్టాను అప్పుడు బొట్టు నిలబడిందండి అన్నాడు. వెంటనే వీడిని కట్టేయండి అన్నారంతే, తీసుకెళ్ళి బంధించేశారు వాడిని. బంది కారాగారంలో పడేశారు శిల్పిని. రాజుతో స్నేహం అంటే పదునైనటువంటి కత్తి మీద తేనె పోసి నాకడం లాంటిది. కత్తికి తేనె పూసి నాకడం లాంటిది. తేనె చాలా మధురంగా ఉంటుంది కదా, కొంచెం అది తప్పినట్లయితే నాలుక మొక్క ఊడి కింద పడుతుంది. అలాంటిదయ్యా రాజుతో స్నేహం. ఆగ్రహం అప్పుడే, అంతలోనే అనుగ్రహం అప్పుడే. ఆగ్రహం వస్తాడో ఏం చేస్తాడో, ఆగ్రహం వస్తే ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. అప్పుడు ఆలోచించాడు, ఇక్కడ ఆవిడికి పుట్టుమచ్చ ఉన్నమాట వాస్తవం, ఇది పరపురుషుడికి తెలిసే అవకాశము లేదు.
అంటే కాళిదాసు చెప్పాడంటే ఏమిటి? అతను ఒక్కడే లోపలికి వస్తాడు అంటే ఈ కవి అంతఃపుర ద్రోహం చేశాడు అన్న నిర్ధారణకి వచ్చేసాడు. కోపం కట్టలు తెంచుకుపోయింది. చంపేద్దాం అనుకున్నాడు. సరే, బ్రహ్మహత్య నేను చేయడం ఎందుకు అని చెప్పి వెంటనే మంత్రిని భటుల్ని పిలిచాడు. వెంటనే వీడిని అరణ్యంలోకి తీసుకుపోయి వధ్యస్థలానికి తీసుకెళ్ళి శిరస్సు ఖండించండి అన్నాడు. రాజాజ్ఞ. రెండవ మాట చెప్పేందుకు ఎవరికి అవకాశం లేదు. చెప్తే ఆయన వినడు కూడా, వాడితో పాటు నువ్వు వెళ్ళంటే అడిగితే సరే అని చెప్పి కాళిదాసును తీసుకుని వధ్యస్థలికి వెళ్ళారు. ఎక్కడో ఊరవతల చెట్టు చివరిన ఎక్కడో అరణ్యంలో ఉంది. అక్కడ వీళ్ళని అనుసరించి మహామంత్రి కూడా వెళ్ళాడు. వీళ్ళు తలారులు ఈ శిరస్సు తగ్గొట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి భయం వేస్తోంది. మహానుభావుడైనా లోకమంతా పూజిస్తారు ఈయన్ని, ఇటువంటి వాడిని మన చేతులతో మనం శిరచ్ఛేదం చేస్తే మనకి ఎంతగా ఇక్కడికే ఏదో కర్మ చేసుకోబట్టి మనం ఈ వృత్తిలో ఉన్నాం, ఇంకా కర్మలు చేయడమా ఆలోచిస్తుంటే వెంటనే మంత్రి గారు వచ్చి మీరు ఏమీ చేయకండి, నువ్వు విడిచిపెట్టేయండి అన్నాడు. విడిచిపెట్టేసి ఒక మేక కళ్ళు తీసుకువెళ్ళి, అయ్యా చంపేశాం కాళిదాసుని అని చెప్పి ఈ కళ్ళు చూపించండి అన్నాడు. సరే, ఈయన వేరే చోట ఈయన భద్రంగా ఈయన ఉన్నాడు. ఇదైపోయింది. ఆ కళ్ళు చూశాడు ఆయన. ఓహో సరే, ఇంకా ఆ మాట మర్చిపోయాడు ఆయన. కొంతకాలం గడిచింది, మరీ కొంతకాలం గడిచింది. ఆ గడిచేటప్పుడు ఒక రోజున ఈయనకి కాలం గడవట్లేదు మహారాజుకి. ఎంచేత నిత్యము అనుక్షణము కూడా నవ్విస్తూ నవ్వుతూ అనేకానేకైనటువంటి అనేకానేక హాస్యోక్తులు చెబుతూ, మంచి మంచి విషయాలు చెబుతూ, దైవిక విషయాలు చెబుతూ, ఆధ్యాత్మిక విషయాలు చెబుతూ కాలాన్ని వెళ్ళబుచ్చేవాడు. అటువంటి అవకాశం పోయింది. లోపల బాధ ఉన్నా ఆగ్రహం పక్కన ఉండదు కదా, ఆ బాధను అధిగమించింది ఈ ఆగ్రహం. ఇలా ఉండగా ఒక రోజున ఆ మహారాజు కుమారుడు రాకుమారుడు ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళాడు. అరణ్యంలోకి వెళ్ళేటప్పటికీ అప్పటికి సమయం తెలియలేదానికి చీకటి పడిపోతూ ఉన్నది. తిరుగుముఖం పడుతూ ఉంటే హఠాత్తుగా పెద్ద పులి ఈయన్ని తరుగుకుంటూ ఈయన మీదకి వచ్చేస్తుంది. దాన్ని ఎదిరించే అవకాశం లేక ఈయనకి గబ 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 పైకి చెట్టు ఎక్కేసాడు ఈయన.
అంత ఎత్తు పెద్ద చెట్టు పెద్ద పులి ఎక్కలేకపోయింది. సాధారణంగా చెట్టు ఎక్కుతుంది కానీ చాలా విశాలంగా ఉన్న చెట్టు అయితే ఎక్కలేదు. అది గబగబా పైకి ఎక్కేసాడు ఆయన. దీనికి అందనంత దూరం ఎక్కేశాడు. ఎక్కేస్తే అప్పటికే భయపడుతున్నాడు. అక్కడే పైన ఆ శాఖ, ఆ కొమ్మ మీద ఒక ఎలుగుబంటి ఉన్నది. చూడండి, ముందు నొయ్యి వెనక గొయ్యి అంటారు కదా. పైకి వెళ్తే ఎలుగుబంటి అది చంపేస్తుంది, కిందకి వెళ్తే పెద్ద పులి ఇది తినేస్తుంది. పైకి వెళ్ళలేడు, కిందకి దిగలేడు. అటువంటి అవస్థలో ఉన్నటువంటి ఆ రాకుమారుడితో మానవ భాషలో ఆ ఎలుగుబంటి అన్నది కదా, భల్లూకం అన్నది కదా, మహారాజా రాకుమార, నువ్వు భయపడకు, నీకు ఎటువంటి భయమో ఆ పులి వల్ల లేదు, నా వల్ల లేదు, హాయిగా నువ్వు ఉండు ఇక్కడ, నేను చూసుకుంటానంది. కొంతసేపు అయిన తర్వాత ఈ పులి అన్నది కదా ఆ ఎలుగుబంటితోటి, వీళ్ళు మానవులు చాలా దుర్మార్గులు, మనం కనిపిస్తేనే వాడు చంపేస్తారు, వేటాడి వేటాడి చంపేస్తారు. ఇటువంటి దుష్టులకి మనం ఆశ్రయం ఇవ్వకూడదు. తోసేయి, కిందకి తోసేయి వాడిని, చిరసగం తినేద్దాం, ఈ దారిని ఒప్పుకుని నా దారిని అయిపోతాను, మనకి ఆకలి సమస్య తీరుతుంది. అలా కాదు, నేను ఆశ్రయం ఇచ్చాను, నేను ఆశ్రయం ఇచ్చినప్పుడు విడిచిపెట్టలేను. హాయిగా నా తొడ మీద పడుకున్నాడు, ఆదమరిచి నిద్రపోతున్నాడు వాడు. నేను వీడికి ద్రోహం చెయ్యలేను, నీ మాట నేను ఆ మాట నాకు చెప్పకు అంది. ఎవరు? భల్లూకం ఎలుగుబంటి. కొంతసేపు అయ్యాక దానికి అనుమానం వచ్చింది, నిజమే, ఈ మానవులు వీళ్ళని నమ్మలేము, బహు దుర్మార్గులు, క్రూరులు. ఈ మాట ఎప్పుడో ఎప్పుడో మాట. ఆ దుర్మార్గం, ఆ క్రూరత్వం నేటికి కూడా మనం దాన్ని కొనసాగిస్తూనే, వారసత్వ సంపదగా మనం కొనసాగిస్తూనే ఉన్నాం. సరే, అనుమానం వచ్చింది. సరే, ఇప్పటిదాకా వీడిని మనం కాచాం కదా, వీడి స్వభావం ఏంటో తెలుసుకుందామని చెప్పి వాడిని తట్టి లేపి, రాకుమారు నువ్వు పడుకున్నావు కదా, నాకు కూడా నిద్ర వస్తుంది, నేను నీ ఒళ్ళో పడుకుంటాను, నీ తొడ మీద నేను పడుకుంటాను, జాగ్రత్తగా నేను కింద పడకుండా జాగ్రత్తగా చూడు అని చెప్పి అతని ఒళ్ళో పడుకుంది. పడుకునేటప్పటికీ ఈ పెద్ద పులి కాసేపు చూసింది. అది నిద్రలోకి వెళ్ళినట్టుగా గురక పెడుతోంది. అది పడుకుందని నిర్ధారణ చేసుకుని ఈ పులి అన్నది కదా రాకుమారుడితోటి, రాకుమారా నిన్ను కిందకి తోసేయమన్నాను, తోసిందా లేదు? ఎందుకో తెలుసా? కిందకు తోసేస్తే నాకు వాటా పెట్టాలి, అంటే చెరసగం తిందాం అనుకున్నాం కదా, నాకు వాటా పెట్టాలి, అది దానికి ఇష్టం లేదు. నేను వెళ్ళిపోయాక నిన్ను పూర్తిగా అదే తినేస్తుంది. ఏలుగుమంటే నమ్మక నువ్వు ఓ పని చేయి, దాన్ని కిందకు తోసేయి, దాన్ని పడుతుందో కింద పడుతుంది, దెబ్బ తగులుతుందిగా, దాన్ని చంపేసి దాన్ని తినేసినా వెళ్ళిపోతాను. ఇది మళ్ళీ ఆ మాట మార్చింది ఇలాగా. అంటే ఇప్పటికి అలా కాదు, నేను దానికి మాట ఇచ్చాను తప్ప నేను అన్నాడు. వెర్రివాడా, ఏవి మాటలు, ఎవరి మాటలు, ఎవరి మాటలు ఎవరు నమ్ముతారు? మాటలన్నీ కూడా నీటి మూటలు, ఏమీ కాదు. నేను విడిపోయినా నేను పూర్తిగా తినేస్తుంది, తోసేయి, నేను తినేసిపోతాను, హాయిగా నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు. చూసారా, చెప్పగా చెప్పగా ఏదైనా ఎక్కేస్తుందట. ఒకటికి రెండు సార్లు చెప్పి మన మీద నేరం ఏదైనా ఒక నేరం ఆపాదించి అవతల వాడికి నాలుగు మాటలు చెప్పేటప్పటికి కాబోసు నిజమే కాబోసు అనుకుంటాడు. అలా చెప్పేటప్పటికి ఈ భల్లూకాన్ని తోసేయడానికి నిర్ణయించుకున్నాడు. ఇంకా బాగా తోసేస్తున్నట్టు. కానీ అది నిజంగా నిద్రపోలేదు, నిద్ర నటిస్తోంది. ఈ వెర్రివాడికి ఆ విషయం తెలియదు. నిద్ర నటన, నిద్ర కాదు. తోసేస్తుంటే మెడుకుగానే ఉంది కదా అది, ఆ కొమ్మ బలంగా పట్టు, భల్లూకం పట్టు అంటారు చూడండి, అలా గట్టిగా పట్టుకుని మళ్ళీ పైకెక్కింది. వీడు ఖిన్నుడైపోయాడు. ఎప్పుడైతే ఎలుగుబంటి లేచిపోయిందో ఇక మనకి ఎలాగా పని జరగదని చెప్పి పెద్ద పులి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ భల్లూకం అన్నది, మూర్ఖుడా, నేను నీకు ఆశ్రయం ఇచ్చానా? ఆ కృతజ్ఞతనే ఉండాలా నీకు? కృతజ్ఞుడా, నీకు అన్నీ అవలక్షణాలే, మూర్ఖులా ప్రవర్తించావు, నువ్వు మూర్ఖుడవే అయిపోతావు, నీకు పూర్వజన్మ సంస్కారం ఉండదు, గతం ఏమీ తెలియదు నీకు. ఒక్క ససేమిరా ససేమిరా అంతే తప్పించి ఏమీ తెలియదు అని చెప్పి శపించేసింది. అది విడిపోయింది. అది ఆ ప్రకారంగా అది విడిపోయింది. తర్వాత ఏమి జరిగిందన్నది మరి మనం 9వ అధ్యాయంలో చూద్దాం. స్వస్తి.